మీ లవ్ జర్నీలో కానీ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అయినా సరే ఫస్ట్ మీ హస్బెండ్ మీకు ఏం gift ఇచ్చాడో తప్పకుండా కామెంట్ చేయండి.
ఫస్ట్
నాకు మా బావ ఏం gift ఇచ్చాడో లాస్ట్ లో చెప్తాను. ఎన్నెన్నో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాము, అవేమో అస్సలు కుదరవు. అయినా ఇలాంటివంటే నాకు పెద్దగా నచ్చవు అంటూ కవర్ చేసేస్తుంటాం. మనమే ప్రతి దానికి కాంప్రమైజ్ అవుతూ ఉన్నాం, కానీ బయట ఆడవాళ్ళు అస్సలు ఇలా లేరు తెలుసా. లవ్ అండ్ ఫ్యామిలీ రిలేషన్స్ లో గిఫ్ట్స్ ఇవ్వకుంటే విడిపోయిన వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. ఇప్పుడు ఈ gift పురాణం ఏంటక్క అని అనుకుంటున్నారా? వచ్చేది మ్యారేజ్ డే. మరి ఈ వీడియో మా బావ చూసి ఏదైనా gift ఇస్తాడేమో అని చెప్పి చిన్న ఆశ అంతే.
ఏ
అమ్మో నువ్వు యూట్యూబ్ నీ రకంగా కూడా వాడుకుంటున్నావా అక్క అని అనుకుంటున్నారా?
బావా
నీకే చెప్తున్నా, ఈ వీడియో కనుక నువ్వు ఇప్పుడు చూస్తూ ఉంటే నెక్స్ట్ వచ్చే మన మ్యారేజ్ డేకి ఖచ్చితంగా నువ్వు gift ఇవ్వాలి.
టే
నీ gift కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటా.
కరెక్ట్
కరెక్ట్ గానే అడిగాను కదా, మీరేమంటారో చెప్పండి. అన్నట్టు అసలు ముచ్చట చెప్పలేదక్క, gift ఏమి ఇచ్చాడు అసలు అని అనుకుంటున్నారా? ఫస్ట్ gift వచ్చేసి వాచ్. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పెట్టుకున్నాను, భలే పనిచేసింది.
వీడియో విషయానికి వస్తే పూల్ గోబీ తెచ్చి చాలా రోజులు అయిపోయింది. ఇది ఖరాబ్ అయ్యేలా ఉందని చెప్పి ఇలా స్నాక్ అయితే ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.
Thank you.